మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకొక మొక్క గురించి చెప్పుకుందాం. దీని పేరు పీస్ లిల్లీ. ఇది మామూలుది, హైబ్రిడ్ అయితే ఆకులు సన్నగా ఉన్నాయి నర్సరీలో. అది కూడా నేను తీసుకున్నాను. అది కూడా కిందనేస్తే ఇట్లానే వచ్చింది. మరి కారణం ఏంటో నాకు తెలియదు, కానీ బాల్కనీస్లో వేసుకునే మంచి ఆక్సిజన్ ప్లాంట్లో ఒకటి పీస్ లిల్లీ అని చెప్పొచ్చు. ఇది ఎక్కువగా హోటల్స్లో, ఇలా కొన్ని ప్లేసెస్లో, హాస్పిటల్స్ బ్యాక్యార్డ్లో ఇలా ఎక్కువ చూస్తూ ఉంటాం మనం కొన్ని ప్లేసెస్లో. మనకు కూడా ప్లేస్ ఉంటే బాల్కనీలో వేసుకోవచ్చు. పూర్తిగా ఇండోర్ అయితే బతకలేదు, పెట్టి చూశాను. మన దగ్గర ఉన్న స్నేక్ ప్లాంట్లను ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. ఇది ఒక రకం, పూర్తిగా ఇండోరు స్నేక్ ప్లాంట్ మాత్రమే. స్నేక్ ప్లాంట్లో ఇది ఒక రకం. ఇండోర్ ప్లాంట్స్ అని చెప్పి రకరకాల మొక్కలు ఉంటాయి నర్సరీస్లో. అవైతే క్లోజ్డ్గా ఉన్న రూమ్స్లో కానీ హాల్స్లో కానీ బతకవు, మోసపోయి కొనుక్కోవద్దు. కొంచెం గాలి వెలుతురు ప్రతి మొక్కకి తగలాలి. ఇది కూడా ఒక 20 రోజులకో 15 రోజులకో ఒకసారి బయట పెట్టి కాసేపు ఉంచి మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు. ఇది మాత్రం పూర్తి ఇండోర్, ఇది ఒక్కటే బతుకుతుంది. అందులోనే ఇంకొకటి సేమ్ పాములు ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి మాకు తోటల్లో, ఇలా స్ట్రైప్స్ ఉన్నవి. ఫస్ట్లో భయం వేసేది, ఇప్పుడు అలవాటు అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది మూడో రకం. అందులోనే పొట్టిగా ఉంటుంది, ఇది గుబురుగా పొట్టిగా అవుతుంది, పొడవుగా రాదు. ఇది ఒక రకం. ఇది కూడా స్నేక్ ప్లాంట్ జాతికి సంబంధించిందే, పేరైతే వేరే చెప్పారు, గుర్తులేదు. ఇది కూడా పిలకలు ఎక్కువ పెడుతోంది, బుషీగా అవుతుంది, పొట్టిగా ఉంటుంది, పొడవుగా అవ్వదు. చూశారు కదా, నాకైతే ఈ లైన్ వేసాను, ఈ టైప్ మొక్కలన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనే చెప్పారు, కానీ ఏది ఇండోర్ బతకలేదు. నేను అన్నీ లోపల పెట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. అన్నీ ఏ మొక్క బతుకుతుంది ఏ మొక్క బతకదు అనేది నేను చూసి అబ్జర్వ్ చేసి చెప్తున్నాను అనమాట. ఏది ఇండోర్ పెడితే ఇగో ఇలా ఆకులు ఇలా అయిపోతాయి. కొంచెం గాలి వెలుతురు తగిలిందరైతే బాగా వస్తాయి. మీరందరూ కొంచెం జాగ్రత్తగా చూసుకొని మొక్కలు కొనుక్కోండి. పూర్తిగా ఇండోర్ అయితే అని చెప్తే ఏది కొనుక్కోవద్దు. బాల్కనీలో పెంచుకోవడానికి అయితే చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించినవన్నీ బాల్కనీలో శుభ్రంగా బతుకుతాయి. మనకి పూర్తిగా ఇండోర్ కావాలి అని అనుకుంటే మనీ ప్లాంట్ బెటర్ ఆప్షన్ అని చెప్పచ్చు. మనీ ప్లాంట్స్లో చాలా రకాలు ఉన్నాయి కదా. ఇవి మట్టి లేకుండా కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వాటర్ బాటిల్లో చూపించాను, గాజు బాటిల్లో చూపించాను, ఇలా రకరకాల వాటిల్లో చూపించాను కదా. ఇది ఒక బెటర్ ఆప్షను. ఇదైతే వాటర్లో పెట్టి ఇంట్లో పెట్టుకుంటే బతుకుతుంది, చక్కగా వస్తుంది. ఇండోర్ కావాలనుకునే వారికి ఇది ఒక ఆప్షన్.
GG plant and jade plant ఇవి కూడా ఇండోర్ అనే చెప్తారు, కానీ ఇది వాస్తు కోసం పెట్టుకుంటారని చెప్తారు. ఇది ఇండోర్ పెట్టుకుంటే పూర్తిగా ఆకులు వదిలేస్తుంది. ఇంకా జీజీ ప్లాంట్ అయితే పూర్తిగా ఆక్సిజన్ ప్లాంట్ అని చెప్తారు. అదే మనం అనుకున్నట్టు గుమ్మాల దగ్గర కానీ బాల్కనీలో కానీ గాలి వెలుతురు తగిలిన చోట ఇది వేసుకోవాలి. పూర్తిగా ఇండోర్ నేను పెట్టి చూశాను, ఉంటుంది ఒక 15 రోజులు అట్లా ఉంటుంది. మళ్ళీ తెచ్చి ఎండలో పెట్టి మళ్ళీ లోపల పెట్టుకోవాలి, కానీ డెవలప్ అవ్వదు. మనం గదుల్లో 4 మూలల 4 గాజు కుండీల్లో వేసి పెట్టుకోవచ్చు. కొంచెం ఎండకి చూపిస్తూ ఉండాలన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్. ఈ విధంగా పెట్టుకుంటే ఇలా గాలి వెలుతురు తగిలే చోట నేను ఇప్పుడు చూపించిన మొక్కలన్నీ బతుకుతాయి. పూర్తి ఇండోర్ ఏది బతకదు, అది ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. అలాగే ఇలా బాల్కనీలో బతికే మొక్కలు మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, అవి ఫ్యూచర్ వీడియోస్లో చూపిస్తాను, ఓకేనా?
పూర్తిగా ఇండోర్ కావాలంటే అన్నిటిలోకి చాలా బెటర్ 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 ప్లాంట్ ఏదంటే స్నేక్ ప్లాంట్.
మన దగ్గర ఉన్న స్నేక్ ప్లాంట్లను ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. ఇది ఒక రకం పూర్తిగా ఇండోరు స్నేక్ ప్లాంట్ మాత్రమే.
ఈ స్నేక్ ప్లాంట్ని నాకు ఫస్ట్లో ఇష్టం ఉండేది కాదు.
స్నేక్ ప్లాంట్లో ఇది ఒక రకం.
అంటే ఇష్టం అంటే కొంచెం పాములాగే ఉంటుంది కాబట్టి భయం వేసి తెచ్చుకోలేదు చాలా సంవత్సరాలు.
ఇండోర్ ప్లాంట్స్ అని చెప్పి రకరకాల మొక్కలు ఉంటాయి నర్సరీస్లో.
తర్వాత తర్వాత నేను ఈ ప్లేస్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 2 లైన్స్ ప్లేస్లో పైన రూఫ్ లేనప్పుడు ఇక్కడ ఈ 2 లైన్లు మందారాలు వేసాను, గులాబీలు వేసాను, కనకాంబరాలు వేసాను.
అవైతే క్లోజ్డ్గా ఉన్న రూమ్స్లో కానీ హాల్స్లో కానీ బతకవు, మోసపోయి కొనుక్కోవద్దు. కొంచెం గాలి వెలుతురు ప్రతి మొక్కకి తగలాలి. ఇది కూడా ఒక 20 రోజులకో 15 రోజులకో ఒకసారి బయట పెట్టి కాసేపు ఉంచి మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు.
ఇంకా పూల మొక్కలు ఏమేమి ఉంటాయో చామంతులు, సీజనల్ ప్లాంట్లు, ఇలాగా 2 కుండీలు, 2 లైన్లు, ఎత్తుగా ఒకటి పొట్టుగా ఒకటి అలా పెట్టి
ఇది మాత్రం పూర్తి ఇండోర్, ఇది ఒక్కటే బతుకుతుంది. అందులోనే ఇంకొకటి పొట్టిగా ఉంటుంది, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి
గుబురుగా పొట్టిగా అవుతుంది, పొడవుగా
చాలా రకాలు
తోటల్లో ఇలా
రాదు.
పూల మొక్కలు అయితే
స్ట్రైప్స్.
ఇది ఒక రకం.
వేసాను చాలా సంవత్సరాలు.
ఫస్ట్లో భయం వేసేది, ఇప్పుడు అలవాటు అయిపోయింది.
తర్వాత తర్వాత అవి కూడా బాగా వచ్చేది కాదు, ఏదో వేసుకునేదాన్ని.
చూస్తున్నారు కదా, ఇది మూడో రకం.
పైన ఈ రూఫ్ వేసిన తర్వాత ఈ ప్లేస్లో
ఇది కూడా
అందులోనే
ఈ 2 ప్లేస్లు,
పొట్టిగా ఉంటుంది,
స్నేక్ ప్లాంట్ జాతికి
ఈ లైన్ ఈ లైన్
గుబురుగా
సంబంధించింది, పేరైతే వేరే
ప్లేస్లో అసలు ఏ మొక్క
పొట్టిగా అవుతుంది, పొడవుగా రాదు.
చెప్పారు, గుర్తులేదు. ఇది ఒక రకం.
బతకట్లేదు.
ఇది కూడా పిలకలు ఎక్కువ పెడుతోంది, బుషీగా అవుతుంది, పొట్టిగా ఉంటుంది, పొడవుగా అవ్వదు.
ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి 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 లాస్ట్లో ఇంకా అప్పుడు తెచ్చానమాట ఈ స్నేక్ ప్లాంట్.
చూశారు కదా.
అప్పుడు దాకా మన దగ్గర స్నేక్ ప్లాంట్ లేదు. తెచ్చిన తర్వాత వేసి చూస్తే చక్కగా వచ్చింది. ఇంకా ఒకటే ఏం బాగుంటుంది, మధ్యలో జేడ్ పెడదాం, జేడ్ కాదు సారీ, జీజీ ప్లాంట్ ఒకటి, ఇదొకటి అదొకటి పెడదాం బాగుంటాయని చెప్పి అప్పుడు జీజీ ప్లాంట్ కూడా వేసి పెట్టి చూశాను. అది కూడా బాగానే బతికింది. సో ఇంకా ఈ బతికిన తర్వాత నాకు చాలా హ్యాపీ ఉంది. అందుకే ఇంకా అయ్యే కంటిన్యూ చేస్తున్నాను, మార్చలేదు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే మన అనుభవాలే మనకు పాఠాలు. ఎక్కడ ఏ ప్లేస్లో ఏ మొక్క బాగా వస్తుంది, ఏ మొక్క బతుకుతుంది, ఏ మొక్క పెడితే అందంగా ఉంటుందో మనం మనమే తెలుసుకొని పెంచుకోవాలి, అలాగే చూసుకోవాలి. నర్సరీ నుంచి తెచ్చినప్పుడు కూడా ఆ మొక్క మనం ముందే ప్లాన్ చేసుకోవాలి. మన ఇంటి దగ్గర ఆ మొక్క కొంటున్నాం కదా, ఏ ప్లేస్లో పెట్టుకుంటే బాగుంటుంది అని ముందే ఆలోచించుకొని కొనుక్కోవాలి. కొని తెచ్చేసుకున్న తర్వాత సెట్ చేద్దామంటే కుదరదు, ఎందుకంటే అన్ని మొక్కలు ఇండోర్ బతకదు. ఇప్పుడు జీజీ ప్లాంట్ కూడా పూర్తిగా ఇండోర్ బతకదు, ఇలాగా షేడ్ కింద బతుకుతుంది. ఈ స్నేక్ ప్లాంట్ మాత్రం ఇండోర్, పూర్తి ఇండోర్ బతుకుతుంది. ఇది కూడా ఫుల్ ఆక్సిజన్ అని చెప్తున్నారు. ఈ రెండు ప్లాంట్లు కూడా ఫుల్ ఆక్సిజన్ ప్లాంట్లు అని చెప్తున్నారు. చాలా మంచిదని. హాల్లో, బెడ్రూమ్లో, కార్నర్లో ఇలా మనం ఇందులో అయితే మన దగ్గర 4 రకాలు 5 రకాలు ఉన్నాయి ఈ స్నేక్ ప్లాంట్లో. ఈ లైన్లోనే అవి కూడా వేసాను. ఇండోర్ ప్లాంట్లు, అవుట్డోర్ ప్లాంట్ ఏదని ఎలా బతుకుతుందో తెలుసుకొని తెచ్చుకుంటే బెటర్. ఎందుకంటే బోల్డ్ కాస్ట్ అది కొంటే. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను చూపించిన ఇవి ఈ కొమ్మ ఇసుకలో పెడితే వస్తుంది, మట్టిలో పెడితే వస్తుంది, వాటర్లో పెట్టినా కూడా వస్తుంది. స్నేక్ ప్లాంట్ ఎంత బాగా వస్తుందో నేను ఆల్రెడీ పెట్టి చూశాను. ఈ ప్లాంట్స్ గురించి నాకు తెలిసిన వివరాలు మీకు వివరించాను. మీరు ఇండోర్ ప్లాంట్లు అయినా కావాలి అనుకుంటే స్నేక్ ప్లాంట్లో ట్రై చేయండి. మనకు ఫుల్ ఆక్సిజన్ అందిస్తాయి, అందంగా కూడా ఉంటాయి. మెయింటెనెన్స్ చాలా ఈజీ. ఎలాంటి సాయిల్లో అయినా బతుకుతాయి, ఎలాంటి కండిషన్లో అయినా బతుకుతాయి. రోజు వాటర్ వేయక్కర్లేదు, అది మనకి ఎక్కువ సౌకర్యం, కష్టపడక్కర్లేదు, మనం అందంగా ఉంటాయి. ఇవి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈరోజు మీతో ఇలా షేర్ చేసుకున్నాను. నచ్చితే చాలా సంతోషం. మీకు ఎవరికైనా ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇక్కడ చూడండి జీజీ ప్లాంట్లో ఇది గ్రీను, ఇదేమొచ్చి బ్లాక్. ఈ లైన్ ఏమో బ్లాక్ పెట్టాను, ఈ లైన్ ఏమో గ్రీన్ పెట్టాను. ఇక్కడ కూడా పూర్తిగా నీడ ఉండదు, పూర్తిగా ఎండ ఉండదు, సరిపడగా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఫుల్ ఆక్సిజన్ ప్లాంట్ అంటారు. ఇది కూడా ఇలాగా కొమ్మ కట్ చేసి వేసిస్తే బతికేస్తుంది. చూసారు కదా, అందంగా ఉంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది, ఈజీ మెయింటెనెన్స్, కొమ్మ కూడా బతికేస్తుంది. ఈ కొంటే కొరివి అమ్మితే అడవి అని అంటారు కదా, ఆ సామెత ఈ మొక్కలకు సరిపోతుంది. ఎందుకంటే ఈజీగా బతికే మొక్కలు కూడా మనం కొంటే బోల్డ్ కాస్ట్. ఈ మనం ఎక్స్ట్రా అన్నీ కట్ చేసి ఊరికనే పడేస్తూ ఉంటాం, అందుబాటులో ఎవరు లేక ఇవ్వడానికి ఊరికనే పడేస్తూ ఉంటాం. అప్పుడు అనిపిస్తుంది అబ్బా ఎంత కాస్ట్లీ మొక్కలో ఇలా పడేస్తున్నాను అని. అందుకే మనం తెచ్చుకున్నప్పుడు ఒక మొక్క తెచ్చుకొని దాన్నే అలాగా డెవలప్ చేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఒక ముందు 4 డెవలప్ చేయండి ఏ మొక్క అయినా. చేసిన తర్వాత అన్ని వెదర్ కండిషన్లోని పెట్టి చూడండి, ఏ వెదర్ కండిషన్లో బాగా బతుకుతుందో అక్కడ పెట్టుకుంటే మళ్ళీ మనకి బోల్డ్ డెవలప్ అవుతాయి. ఒకటి చచ్చిపోయినా ఇంకోటి ఉంటుంది. నేను అందుకే తేంగానే కొంచెం మన వెదర్ కండిషన్కి సెట్ అవగానే నేను ఇలా బ్రాంచ్లు విడదీసి ఇలా వేస్తూ ఉంటాను. మనకి ఎన్ని కావాలంటే అన్నీ. ఒకటి చచ్చిపోయినా ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ఎలాగో చాలా సమయం పడుతుంది, ఈ లోపల మనకి అనుభవం వస్తుంది. అవి ఒకటో రెండో బతుకుతాయి, అప్పుడు మనం బాగా పెంచుకోవచ్చు. మనకు తెలిసిన తర్వాత ఈజీగా ఉంటుంది పెంచుకోవటం.
నేను గుమ్మం దగ్గర, గేటు దగ్గర అటోటి ఇటోటి ఇలా పెట్టాను గాజు కుండీలు. కాకపోతే ఇంత పెరిగిందాకా ఉంచకూడదు. చూస్తున్నారు కదా, కుండీ టైట్ అయిపోయి కుండీ ఇరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని మనం రీపాట్ చేసుకోవాలి. నాకు ఖాళీ లేక చేయలేదన్నమాట. కుండీలు చూడండి ఎంత బాగున్నాయో. ఒకసారి ఎవరో నన్ను అన్నారు, అంత బాగున్నాయి ఇంత బాగున్నాయని చెప్పారు. ఎవరో ఎవరికో చెప్పారంట వీళ్ళ ఇంట్లో మొక్కలు బాగుంటాయని. అంత బాగున్నాయి ఇంత బాగున్నాయని చెప్పి లింగులు ఇటుకని ఒక్కొక్కటే ఉన్నాయి అని చెప్పారు అన్నారు. దానికి రీజన్ ఏంటంటే నేను కావాలనే ఒక్కొక్కటే ఉంచుకుంటాను. ఆ కుండీ ఫుల్గా వచ్చేసిందంటే కుండీ పాడవుతుంది. రెండోది ఏంటంటే మాకు ఇక్కడ మేము ఉండేదే చెట్ల మధ్యలో, ఇంకా అన్ని రకాలు వచ్చేస్తాయి. కప్పలు, ఎలకలు, పందికొక్కులు, తొండలు, ఉడతలు, పాములు, ఇంకా ఏమేమి ఉంటాయో అన్ని తేళ్ళు, జర్లు, చీమలు, కందరీగలు, ఇలా చాలా రకాలు వచ్చి వాటిల్లో కూర్చుంటాయి అన్నమాట. అందుకనే నేను ఇలాగా సింపుల్గా పెట్టుకుంటాను ఇంటి లోపల. ఎక్కువైతే కుండీలు పగిలిపోతాయి అన్నమాట, ఇవి వేరు వ్యవస్థ ఎక్కువ కాబట్టి. అందుకని ఇలా సింపుల్గా పెట్టుకుంటాను. నన్ను అన్నవాళ్ళు ఈ వీడియో చూసుంటే రీజన్ మీకు అర్థం అవుతుందేమో. ఓకేనా?
నేను ఆ వీడియో శుక్రవారం షూట్ చేశాను. నేను వీడియో తీస్తూ ఉండగానే భారీ వర్షం కురిసిందన్నమాట. నాకు ఎడిటింగ్ చేసుకోవడం అవ్వక లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడం. ఎంత పెద్ద వర్షం అంటే ఈ సంవత్సరానికి ఇదే భారీ వర్షం. చూస్తున్నారు కదా, ఎంత అసలు వీడియో పెద్దది పెట్టాను, మీకు బోర్ కొట్టొచ్చు, అయినా అన్నీ వివరించాలని అంత పెద్ద వీడియో పెట్టాను. ఇంక ఈ వర్షం కూడా పెడుతున్నాను. వర్షాన్ని మీలో ఎంతమంది ఎంజాయ్ చేయగలరు? నేనైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. వీడియో పెద్దదవుతుందని తెలుసు, కానీ ఈ వర్షం వీడియో కూడా నాకు తెలియకుండానే పెద్దది పెట్టేశాను. నాకు ఎడిటింగ్లో తీయడం రాలేదు, అందుకని షూట్ చేసిన ముక్కలన్నీ పెట్టేశాను అనమాట. చూసి మీరు ఎంజాయ్ చేయండి. ఈ సంవత్సరంలో ఇంత భారీ వర్షం గుర్తుగా కూడా ఉండిపోతుంది మనకి. చాలా చల్లగా అనిపించింది. పట్టపగలే చీకటిగా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం మొదలుపెట్టి సాయంత్రం వరకు కురుస్తూనే ఉంది. వాకిలంతా నిండిపోయింది నీటితో. నేను పడవలు కూడా వేసుకున్నాను. మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా. మనం చిన్ననాటి తీపి గుర్తులు ఎంత వయసు పెరిగినా అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ముసలోళ్ళం అయిపోయాం, పెద్దోళ్ళం అయిపోయాం అనుకోకూడదు. మనం చిన్నప్పుడు ఎలా అయితే హ్యాపీగా ఉన్నామో ఇప్పుడు ఎంత వయసు పెరిగినా కూడా మనసుని అంత హ్యాపీగా ఉంచుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న తీపి జ్ఞాపకాలు మీరు కూడా గుర్తు చేసుకోండి. వీలైనప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేను మా పెద్దవారు, మా చిన్నప్పుడు మా పెద్దవారు పడవలు చేసి ఇచ్చేవారు పేపర్లతో. మేము ఆడుకునే వాళ్ళం అందరూ కలిసి. అది గుర్తొచ్చిందన్నమాట. అందుకే నేను కూడా పడవలు చేసుకుని ఆడుకున్నాను.
ఎంత చెప్పలేనంత సంతోషం వేసింది. ఇంత పెద్ద వర్షంలో అలా తడుచుకుంటూ ఆడుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేశానో. మన షార్ట్ వీడియో పెట్టినప్పుడు కామెంట్స్ చాలా బాగా పెట్టారు, చాలా హ్యాపీగా అనిపించింది. నేను బాతు పిల్లలు ఎక్కడున్నాయో చూడడానికి గొడుగేసుకుని ఒకసారి అలా వెళ్ళి తిరిగి వచ్చానమాట. ఆ ఫీలింగ్ కూడా ఎంత బాగుందో వర్షంలో అలా తిరుగుతూ ఉంటే. చూశారు కదా వాకళ్ళు అయ్యి ఎలా నిండిపోయాయో చూస్తున్నారు కదా. ఇదిగో ఇలా గుమ్మంలోంచి ఒకటే వరదలాగా పారింది. ఇంత వర్షంలో బాతు పిల్లలు ఎక్కడున్నాయా అని చూడడానికి వెళ్ళాను అనమాట. వెళ్ళాను కదా అని కాసేపు అక్కడ నిలబడి వచ్చేసాను. ఇంకా ఇది ఈరోజు మన వీడియో, వర్షం వీడియో. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందా? ఇక్కడ చూడండి, నేను గాజు బాటిల్లో వాటర్ వేసి పెట్టాను. ఎన్ని రకాల మొక్కలు పెట్టాను. స్నేక్ ప్లాంట్ కూడా పెట్టాను. వేర్లు వచ్చేసింది చక్కగా. ఇదిగో కనిపిస్తుందా, వేర్లు వచ్చేసింది. ఈ మనీ ప్లాంట్ అని, స్నేక్ ప్లాంట్, క్రోటన్స్, ఇలా రకరకాలుగా ఈ గాజు బాటిల్లో పెట్టుకున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇందులో బ్రోకెన్ హార్ట్ కూడా మొక్క కూడా పెరిగిపోతుంది చక్కగా. మనకి కుండీలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, కిందన వేసుకోవడానికి ప్లేస్ లేదు, కానీ మొక్కలు అంటే ఇంట్రెస్ట్, సరదా, ఒకటైనా వేసుకోవాలి అని చాలామంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం మట్టి అంటే కొంచెం మళ్ళీ సాయిల్ కలుపుకోవాలి, మళ్ళీ మార్చుకుంటూ ఉండాలి, బురద అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఒక గాజు బాటిల్, అందమైన గాజు బాటిల్ అయితే అడుక్కి ఇంక వాటర్ కారదు కాబట్టి ఇందులో వాటర్ వేసి మీకు నచ్చిన కొమ్మలన్నీ తెచ్చి ఇలా పట్టుకోవచ్చు. పెట్టుకొని హాల్లో పెట్టుకుంటే మొక్కలు సరదా తీరినట్టు ఉంటుంది, మనకు కూడా నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది, కొంచెం గ్రీనరీ ఉంటుంది మన హాల్లో. నేను ఇలా చూపిద్దామని ఇలా గాజు బాటిల్లో పెట్టేసి ఉంచాను వాటర్లో. బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇక్కడ మరి ఈ ప్లేస్లో మట్టిలో వేసి కంటే ఇది బెటర్ కదా. ఇది ఈరోజు మన వీడియో. ఇంకో మొక్క గురించి ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఇంకో మాట ఏంటంటే అందరూ ఏమడుగుతున్నారంటే, మన గార్డెన్ చూసిన వారు అందరూ ఏమంటారంటే అన్నీ క్రోటన్స్లు, ఆర్నమెంటల్స్, సక్యులెంట్స్ ఇలాంటివే కానీ ఎక్కువ వెజిటబుల్ గార్డెన్ ఎక్కువ లేదు అని ఇలా చాలాసార్లు ఈ మాట వస్తుంది. మొక్కలు కూడా పూల మొక్కలు తక్కువ, ఇలాంటివి ఎక్కువ అని. అంటే నేను దానికి చాలాసార్లు చెప్పాను. దానికి రీజన్ ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకు ఈ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకం ఇలా ఎందుకు సెట్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకో మొక్క గురించి ఇంకో వీడియోలో, ఈ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?